గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మాత్యులు, తెలంగాణ రాష్ట్ర సాధకులు, పేద ప్రజలకు అన్న అంటే నేను ఉన్నా అన్నటువంటి మనందరి పెద్దన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న వారి జన్మదిన సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో మిత్రులు పట్టణ యువజన కాంగ్రెస్ అధ్యక్షులు పడిగల ప్రదీప్ గారు నిర్వహిస్తున్నటువంటి ఈ జన్మదిన వేడుకల్లో నాతో పాటు పాలు పంచుకున్నటువంటి పెద్దలు గౌరవనీయులు వార్డు కౌన్సిలర్ మిత్రులు కైరంకొండ వెంకటేష్ గారు, అదేవిధంగా మాజీ కౌన్సిలరు ఐవైసీ కోఆర్డినేటర్ అన్న రాచమల్ల రమేష్ గారు, రాష్ట్ర సేవాదళ సెక్రటరీ పిట్టల బాలరాజు గారు, బండారు రఘువర్ధన్ సార్ గారు, పల్లెల యాదగిరి గారు, మధు గారు, అదే రషీద్ భాయ్, సురేందర్, మిగతా మిత్రులు డాకూరి ప్రకాష్, సేవాదళ 29వ వార్డు మిత్రులు సురేందర్ గ్యాస్ చిన్న గారికి, పేద ప్రజలకు రోగులకు అందరూ కూడా హృదయపూర్వకంగా నమస్సుమాంజలు తెలియజేస్తూ తెలంగాణ ఎంకన్నకు ఈ భువనగిరి యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులతో వారికి మేమందరం మనసారా జన్మదిన శుభాకాంక్షలను తెలియజేస్తూ ఈ పండ్ల పంపిణీ, పెట్ల పంపిణీ కార్యక్రమం గత 10-20 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నటువంటి సంగతి మీకు అందరికీ తెలుసు. అధికారం ఉన్నా లేకున్నా, ఏ పదవిలో ఉన్నా లేకున్నా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రజల మనిషి, ప్రజానాయకుడు, మాస్ లీడర్ ఎవరా అంటే తెలంగాణ ఎంకన్న అని పేరొందినటువంటి వ్యక్తి. అలాంటి నాయకుడు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో పాటు ఈ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం, పేద వర్గాల అభివృద్ధి కోసం, పేద యువకులకు అభ్యున్నతి కోసం, ముఖ్యంగా నల్లగొండ జిల్లా రూపురేఖలు మార్చి యూనివర్సిటీని తెచ్చి, కేసముద్రం తీసుకొచ్చి, ఎస్ఎల్బిసి టన్నెల్ తీసుకొచ్చి ఎన్నో సంక్షేమ పథకాలతో పాటు ఇక్కడ ఈ రోజు ఎయిమ్స్ ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి అడుగులేస్తుందంటే ఇలా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి పార్లమెంట్ సభ్యుడిగా ఉండి ఎన్నో సంక్షేమ పథకాలు, ఇలా ఎంఎంటీఎస్ భువనగిరి యాదాద్రికి వస్తుందంటే వారి శక్తివంతలేని కృషి. అదేవిధంగా ఈ భువనగిరి